ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8 జనవరి 2024 పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు వారసుల ఈ విషయాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రీ 8 జనవరి 2024 శ్రీ శోభ సోమవారం అవుతుంది. ఈరోజు శ్రీ శోభకృన్నామ సంవత్సరం, మార్గశిర మాసము, హేమంత్ ఋతువు, దక్షిణాయనము. ఈరోజు సూర్యోదయం 6:31కి ప్రారంభమవుతుంది. సూర్యుడు 5:39కి అస్తమిస్తాడు. ఈ బహుళ ద్వాదశి ఈరోజు రాత్రి 9:14 ఉంటుంది. ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు ఆరాధన ఉదయాన్నే సూర్యోదయానికి లేచి స్నానం చేసి ఏదో కొంత ఉపవాసం ఉండేవాళ్ళు దీక్ష విరమిస్తారు ఈరోజు. అలాగే ఈరోజు నక్షత్రము అనురాధ నక్షత్రము రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. ఈ అనురాధకు అధిపతి శని భగవానుడు. ఈ అనురాధ నక్షత్రానికి అధిదేవత సూర్యుడు అవుతాడు. మిత్రుడు, మిత్రదేవుడు అంటారు. తను సూర్య భగవానుడు అవుతాడు. ఈ అనురాధ నక్షత్రం 19 సంవత్సరాలు ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క దశలు శని మహాదశతో ప్రారంభమవుతుంది. ఇవి దశ 19 సంవత్సరాలుగా ఉంటుంది. వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. ఇకపోతే యోగము గండ రాత్రి 1:34 వరకు, కరణము కౌల ఉదయం 9:18 వరకు. శుభ సమయాలు ఈరోజు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటుంది. ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఈ సమయంలో ప్రారంభించుకోవచ్చు. రాహుకాలం ఈరోజు ఉదయం 7:30 నుంచి 9 వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 10:30 నుంచి 12 వరకు ఉంటుంది. ఈ యమగండము రాహుకాలాన్ని వర్జాన్ని కలిపి ఎవరు ఉపయోగించుకోరు. మన ఆంధ్రదేశంలో వర్జము దుర్ముహూర్తాన్ని ఉపయోగిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ ముఖ్యంగా తమిళియన్స్ ఎక్కువ రాహుకాలాన్ని యమగండాన్ని ఉపయోగించుకుంటారు. అలాగే ఈరోజు వర్జము దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, తిరిగి 2:46 3:34 వరకు ఉంటుంది. అలాగా సుమారుగా 1:15 నుంచి 2:30 వరకు మధ్యకాలం కొంత మంచి కాలమే, దుర్ముహూర్త సమయం ఉండదు. అయినప్పటికీ కూడా 12 గంటల నుంచి 3:34 వరకు దుర్ముహూర్తం ఉంటుంది కాబట్టి ఆ సమయానికి ముందు కానీ ఏమైనా పనులు ప్రారంభించుకోవచ్చు. వర్జము ఈరోజు రాత్రి సమయంలో ఉంది కాబట్టి అంత పెద్ద ఇబ్బంది లేదు. రాత్రి 1:37 నుంచి 3:13 వరకు. అమృత గడియలు ఉదయం 9:17 నుంచి 10:55 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటని పరిశీలిస్తే ఈరోజు అనురాధ నక్షత్రం కాబట్టి అశ్విని మఘామూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది. ఈరోజు బాగుంది. భరణి పూర్వపల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు కృత్తిక ఉత్తరాపల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార సాధన తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు ఈరోజు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార కాబట్టి భూ విషయంలో కానీ వాహన కొనుగోలు విషయంలో కానీ ఏమైనా పనులు చేయొచ్చు, ఖరీదు చేయొచ్చు. అలాగే రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవచ్చు. ఈరోజు పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ఈరోజు పరమై తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఈ రకంగా తారాబలం ఉండిన నక్షత్రాలు ఇవి. ఇకపోతే ఈరోజు చంద్రబలం సోమవారం కాబట్టి ఈరోజు చంద్రబలం అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది కాబట్టి చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభ రాశి, మిథున రాశి మరియు కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర కుంభరాశులకు చంద్రబలం బాగుంది. ఎవరికైతే తారాబలం లేదో వీరు చంద్రబలం ఉన్న రాశులు చూసుకొని దుర్ముహూర్తం ముందు కానీ వర్జ లేని సమయంలో కానీ ఏవైనా పనులు ప్రారంభించుకోవచ్చు. తారాబలం లేకపోయినా కూడా ఈ చంద్రబలం ఉంటే మీరు ఈరోజు సోమవారం కాబట్టి 1.25 కిలో బియ్యాన్ని ఎవరికైనా సద్బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం ఇచ్చి మీరు పనులు ప్రారంభించుకుంటే ఆ పనిలో విజయం జరుగుతుంది. ముఖ్యమైన పనులు కూడా అలా చేయవచ్చు. ఇకపోతే ఈరోజు అనురాధ నక్షత్రంలో కాబట్టి అనురాధ నక్షత్రంలో ఎవరు జన్మిస్తారో వారికి ఈరోజు ఎలాంటి ఈ నక్షత్రానికి ఎలాంటి దోషాలు లేవు, అంతా శుభమే ఉంటుంది. శాంతులు చేయాల్సిన అవసరం ఉండదు. ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా ఎలాంటి దోషం లేదు కాబట్టి శుభప్రదము. చాలా అద్భుతమైన నక్షత్రం ఇది అనురాధ నక్షత్రము. పురుషుడు పిల్లవాడు మగ పిల్లవాడు పుడితే శూరుడు, ధైర్యవంతుడు, దేశ సంచారం చేసేవాడు, పరదేశంలో నివసించేవాడు, రాజకార్యాలను చక్కబెట్టేవాడు, అధికారి, సౌందర్యవంతుడు అవుతాడు. స్త్రీ అయితే ప్రేమ స్వభావం కలిగినదే ఉంటుంది, మంచి స్నేహితులు కలిగి ఉంటుంది, రూపవతి, అందమైంది మరియు పతిభక్తి కలిగి ఉంటుంది. ఆభరణాలు అవన్నీ ధరించడం అన్ని కలిగి ఉందన్నమాట. అంటే మంచి విలువైన వస్తువులు కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు అనురాధ నక్షత్రానికి ఎలాంటి ఇది లేదు. ఇకపోతే ఈ నక్షత్రం జన్మించిన వారికి జన్మ మహర్దశ శని మహర్దశ స్టార్ట్. ఈ మహర్దశ 19 సంవత్సరాలు ఉంటుంది. ఇది మధ్యనాడి కింద వస్తుంది. పురుషజాతి నక్షత్రము. నక్షత్ర వృక్షము పనస చెట్టు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పనస చెట్టును ఆరాధిస్తే మంచి ఫలితాలు. అయిన నక్షత్ర దానం, లోహ దానం చేస్తారు ఈరోజు చేయాలి. ఇవి ఈ నక్షత్రానికి సంబంధించిన. ఈరోజు సోమవారము అనురాధ నక్షత్రం కాబట్టి పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటంటే దధిశంఖ తుషారాభం క్షీరోదారణ సంభవం నమామి శేషం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలుతాయి. అలాగే ఈరోజు అనురాధ నక్షత్రం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాక్రం ఛాయమార్తాండ సంభుతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. ఈరోజు ఏకాదశి తర్వాత వచ్చిన ద్వాదశి కాబట్టి ఈరోజు భోజనం చేసే ముందు ఆరాధన చేసినప్పుడు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే అత్యధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు శని ఏలినాటి శని దోషము కానీ శని దోషాలు కానీ ఎవరికైనా శని మహాదశ నడుస్తుంటే వారంతా కూడా ఈరోజు ఎవరికైనా నల్లని చెప్పులు కానీ బొగ్గులు కానీ అలాగే హెల్మెట్లు కానీ నల్లటి వస్తువులు నల్లటి గొడుగులు కానీ నల్లటి దుప్పట్లు కానీ దానం ఇస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇది ఏలినాటి శని దోషాలు జాతక దోషాల్లో శని అష్టమ శని అర్ధాష్టమ శని ఉన్న వారికి కూడా ఈ ఏమన్నా సమస్యలు ఉంటే తొలగుతాయి. అలాగే ఇక ఈరోజు చేయాల్సిన ప్రత్యేక ఆరాధన అంటే సోమవారం కాబట్టి శని నక్షత్రంతో వచ్చింది. ఈరోజు ద్వాదశి విష్ణుమూర్తికి శని భగవానికి సూర్యునికి సంబంధించిన రోజు అవుతుంది కాబట్టి ఈరోజు శివాలయంలో ఇంకా రుద్రాభిషేకం చేసుకుంటే ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. అలాగే బిల్వాష్టకం పారాయణ చేసుకోవాలి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల, అలాగే దశరథకృత స్తోత్రాన్ని కూడా పారాయణ చేసుకుంటే మంచిది. ఏదో ఒకటి ఇందులో అన్నీ చేయాలని ఏమి లేదు, ఏదో ఒకటి మీకు వీలైనది ఒకటి చేసుకోవచ్చు. ఈ ముఖ్యంగా నవగ్రహ స్తోత్రాలను మాత్రం పారాయణ చేసుకోండి. ఈరోజు శనికి సంబంధించిన ఏ స్తోత్రాన్ని పఠించుకున్నా కూడా శని దోషాలు తొలగుతాయి. అలాగే చంద్రగ్రహ దోషాలు తొలగాలంటే కూడా చంద్రునికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవచ్చు. చంద్రునికి అధిపతి శివుడే అవుతాడు కాబట్టి ముఖ్యంగా సోమవారాల్లో శివాలయంలో అభిషేకం చేస్తారు కాబట్టి ఎవరైనా ఏమైనా శని దోషాలు ఉంటే ఆ దోషాలు తొలగడానికి రుద్రాభిషేకం చేయించుకుంటే మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. అలా వీలు కాని వాళ్ళ కనీసం నవగ్రహాల వద్ద శని భగవానికి చంద్ర భగవానికి దీపారాధన చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. రావి చెట్టు ప్రదక్షిణ చేసినా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ మాత్రం ఇంట్లో చేసుకోండి. శుభమస్తు.